ఛానలుకి స్వాగతం. తులారాశివారు ఆగస్టు తొమ్మిది పది తేదీల్లో ఈ ఒక్క వస్తువును ఎవరికీ ఇవ్వకండి. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం మీ జీవితం నరకంగా మారుతుంది. అయితే తులారాశివారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా ఆగస్టు తొమ్మిది పది తేదీల్లో ఎవరికీ ఇవ్వకూడనటువంటి ఆ వస్తువు ఏంటి? ఆ వస్తువు ఇవ్వటం వల్ల ఈ తులారాశివారు ఎటువంటి సమస్యలను వీరికి వీరే కొని తెచ్చుకుంటారు? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఓం శక్తి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine four nine. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు తులారాశివారిగా పరిగణించబడతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. ఈ యొక్క తులారాశివారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన దిశగా కృషి చేసి ముందుకు సాగుతారు. తమ ఆలోచనలను మాత్రం ఎవరికీ చెప్పరు. ఇతరుల కుయుక్తులకి కూడా అస్సలు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో ఈ తులారాశివారు చాలా నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. అత్యున్నత శిఖరాలను వీరు ఖచ్చితంగా అధిరోహించగలుగుతారు. ప్రజాకర్షణ కూడా ఈ తులారాశి వారికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. అయితే తులారాశి వారికి ఈ యొక్క ఆగస్టు మాసంలో తొమ్మిది పది తేదీలు అనేవి చాలా కీలకంగా కనిపిస్తున్నాయి. వీరి జీవితం ఒక కీలకమైన మలుపు తీసుకోవటానికి ఈ రోజులు చాలా ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. అంటే ఆగస్టు మాసం తొమ్మిది పది తేదీల్లో మీరు తెలియకుండా ఓ చిన్న పొరపాటు చేసినా కానీ అది మీ యొక్క జీవితాన్ని అతలాకుతలం చేస్తుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. అంటే మీరు ఈ యొక్క పొరపాటు చేస్తే కనుక మీ జీవితంలో అనేక రకాల సమస్యలు మిమ్మల్ని చుట్టుముడతాయి. ఆర్థిక సమస్యలు రావచ్చు, అప్పుల ఊబిలో చిక్కుకునే పరిస్థితులు రావచ్చు. అలాగే మీరు మానసిక ప్రశాంతత కోల్పోవటం, కుటుంబ కలహాలు, ఆరోగ్య సమస్యలు, ఇటువంటి సమస్యలన్నీ కూడా మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశం ఉంది.
కాబట్టి ఖచ్చితంగా ఈ పొరపాటు చేయకుండా జాగ్రత్త పడాలి. అయితే తెలియక పొరపాటు చేసినా పర్వాలేదు, కానీ తెలుసుకుని ఎవరైనా సరే ఈ పొరపాటు చేశారంటే మాత్రం మీ జీవితమంతా కూడా నరకప్రాయంగా మారిపోతుంది. కాబట్టి ఆగస్టు తొమ్మిది పది తేదీల్లో మీరు ఈ పొరపాటు చేస్తే కనుక మీ జీవితంలో అనేక రకాల కష్టాలను, బాధలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. అయితే మీరు ఒక వస్తువును ఎవరికి కూడా దానంగా కానీ లేకపోతే బదులుగా కానీ సహాయం నిమిత్తం కానీ అస్సలు ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం మీ జీవితంలో లేనిపోని కష్టాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నవారవుతారు. అయితే ఆగస్టు తొమ్మిది పది తేదీల్లో ఈ యొక్క తులారాశి వారికి నూతన వ్యక్తుల పరిచయం కొంతమంది తులారాశి జాతకుల యొక్క జీవితంలో కూడా కనిపిస్తుంది. ఆ వ్యక్తుల మూలంగా కూడా మీ యొక్క భవిష్యత్తు ఊహించని కీలకమైన మలుపు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో స్థిరాస్తి ఒప్పందాలు కావచ్చు, భాగస్వామ్య ఒప్పందాలు కావచ్చు, ఎవరైనా చేసుకోదలిస్తే మాత్రం పెద్దలను సంప్రదించండి, అనుభవజ్ఞులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు మేలు చేసేదిగా ఉంటుంది. లేకపోతే మాత్రం మీకు మీరుగా సమస్యలను కొని తెచ్చుకున్నవారవుతారు. ఆర్థిక పరంగా నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి తులారాశివారు ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఒక వస్తువును ఎవరికీ కూడా సహాయం నిమిత్తం కావచ్చు, బదులుగా కావచ్చు, లేకపోతే అప్పుగా కావచ్చు అస్సలు ఇవ్వకూడదు. జాగ్రత్త పడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఆ వస్తువు ఏమిటి అంటే కనుక బెల్లం. బెల్లం అనేది చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి పదార్థం. ఈ యొక్క బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి పదార్థం. బెల్లంని బంగారంతో సమానంగా కూడా పోలుస్తూ ఉంటారు. అంతటి ప్రాధాన్యత ఈ యొక్క బెల్లానికి ఉంటుంది. అంటే చాలా మటుకు చాలా ఇళ్లలో ఇటువంటివి కూడా చూస్తూ ఉంటాం. అంటే వాళ్ళు ఏదైనా స్వీట్ చేసుకోదలిస్తే కావచ్చు, ఇంకా ఇతరత్రా కారణాల వల్ల వాళ్ళ ఇంట్లో కనుక ఏదైనా పదార్థాలు నిండుకుంటే ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి అరువుగా తెచ్చుకోవటం, అంటే మళ్ళీ ఇస్తామని చెప్పి తెచ్చుకోవటం కావచ్చు, లేకపోతే కొద్దిగా బదులుగా తీసుకుని వెళ్ళటం కావచ్చు, ఊరికే తీసుకుని వెళ్ళటం కావచ్చు. ఇటువంటివి సర్వసాధారణంగా ప్రతి ఇళ్లలోనూ కూడా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మధ్యతరగతి ఇళ్లలో ఈ విధమైనటువంటి రాయబారాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఒకరి ఇంట్లో ఏదైనా వస్తువు కావచ్చు, పదార్థం కావచ్చు లేకపోతే మాత్రం ఖచ్చితంగా పక్కింట్లో నుండి లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తుల నుండి ఈ విధంగా తెచ్చుకోవటం అనేది చాలా పరిపాటిగా సాగుతుంది. అయితే కొన్ని పదార్థాలు కావచ్చు, కొన్ని వస్తువులు కావచ్చు, నియమించబడినటువంటి రోజుల్లో వారు కనుక ఇతర వ్యక్తులకి ఇస్తే కనుక వారి జీవితంలో సమస్యలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశివారు ఆగస్టు తొమ్మిది పది తేదీల్లో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. బెల్లాన్ని ఎవరికీ కూడా మీరు వారి ఇంట్లో నిండుకుంటే బదులుగా ఇవ్వటం కావచ్చు, లేకపోతే దానంగా ఎవరికైనా ఇవ్వటం కావచ్చు, ఇటువంటి పనులు మాత్రం అస్సలు చేయకూడదు. బెల్లం అనేది ఈ రోజు అంటే ఈ రెండు తేదీల్లో మీ ఇంట్లో నుండి బయటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళకూడదు. ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇది శ్రావణ మాసం కాబట్టి మీరు పూజ చేసే సమయంలో ఆ అమ్మవారి ఫోటో ముందు మీరు ఒక చిన్న పళ్ళెంలో బెల్లం ముక్క వేసి అది నైవేద్యంగా సమర్పించి తర్వాత దాన్ని ప్రసాదంగా మీ కుటుంబ సభ్యులు స్వీకరించండి. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. అలాగే ఈ మాసంలో శివారాధన చేయండి. విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు వీలైన సమయంలో చేస్తూ ఉండండి. అది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే ఈ యొక్క శ్రావణ మాసం అనేది చాలా పరమ పవిత్రమైనటువంటి మాసం. ముఖ్యంగా తులారాశి వ్యక్తులు ఈ విధంగా శివ కేశవులను ఆరాధించడంతో పాటు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధించినట్లయితే మీ జీవితంలో మీకున్నటువంటి లోటుపాట్లు అన్నీ కూడా తీరిపోతాయి. కష్టాల ఊబి నుండి మీరు బయటపడగలుగుతారు. మీరు ఎటువంటి సమస్యల్లో అయితే చిక్కుకొని వాటికి పరిష్కారాలు దొరకక మీరు బాధలో కనుక ఉన్నారో ఆ బాధల నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఆగస్టు తొమ్మిది పది తేదీలు అనేవి మాత్రం తులారాశి వారి యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజులు. ఈ రెండు రోజుల్లో మీరు బెల్లంని ఎవరికీ కూడా బదులుగా ఇవ్వటం కావచ్చు, లేకపోతే దానం చేయటం కావచ్చు, అస్సలు చేయకూడదు. ఈ విధంగా చేస్తే మాత్రం మీరు మీకు మీరుగా కష్టాల ఊబిలోకి దూకినట్లుగానే అవుతుంది. అనేక రకాల సమస్యలు మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. అంటే లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుండి మీరు బయటకు పంపిస్తున్నట్లు. కాబట్టి ఆగస్టు తొమ్మిది పది తేదీల్లో తులారాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా బెల్లంని మీ ఇరుగు పొరుగు వ్యక్తులు, మీకు అత్యంత సన్నిహితులు ఎవరు అడిగినా సరే నిర్మోహమాటంగా చెప్పేయండి. ఆ ఒక్క పదార్థం తప్ప మిగిలింది ఏదడిగినా ఇస్తామని నిర్మోహమాటంగా చెప్పేయండి. ఈ విధంగా మీరు మొహమాటానికి పోయి ఆ వస్తువు లేదా పదార్థం ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవిని వారి ఇంట్లోకి పంపించినట్లవుతుంది. అలాగే మీ జీవితంలో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోతుంది. ఇక మీరు ఎంత కష్టాలను అనుభవిస్తారంటే తర్వాత మీరు ఎంత బాధపడ్డా కానీ లాభం అనేది ఉండదు. ముఖ్యంగా తెలిసి ఈ పొరపాటు చేశారంటే మాత్రం అనేక రకాల కష్ట నష్టాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి తులారాశివారు ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సమయంలో రోడ్డుకు ఇరువైపులా కొంతమంది వ్యక్తులు అనాథలు, అభాగ్యులు కనిపిస్తూ ఉంటారు. అటువంటి వారికి మీ చేతనైనంత సహాయం చేయండి. వారికి తినటానికి ఏదైనా ఆహార పదార్థాలను ఇప్పించండి. అన్నదానం చేయటం వల్ల మహాపుణ్య ఫలాన్ని మీరు పొందుకుంటారు. అలాగే ఈ సమయంలో కప్పుకోటానికి దుప్పట్లు, అలాగే వర్షాకాలం కాబట్టి గొడుగులను దానం చేస్తే కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీ జీవితంలో సకల శుభాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, తులారాశివారు ఆగస్టు తొమ్మిది పది తేదీల్లో ఎవరికీ కూడా ఒక వస్తువును ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.